హాయ్ ఫ్రెండ్స్, ఇచ్చారండి. ఈరోజు మా మమ్మీ గుమ్మడికాయలతో ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తుంది.
ఎక్స్పెరిమెంట్ కాదే, గుమ్మడికాయ వడియాలు చేస్తున్నాను. దా, ఏది దేంతో కడగను పీచా నీళ్ళు అట్టేస్తాయి కదా. ఇటు గుమ్మడికాయ ఫస్ట్ వడియాలు పెట్టుకోవడానికి అంటే గుమ్మడికాయలు క్లీన్ చేసుకోవాలి. కానీ మా సిద్ధి గారు చూస్తారా ఎలా కూర్చున్నాడు?
మా షిజ్జుకి మళ్ళీ స్నానం చేయిస్తాము.
ఇలా కడిగితే
అదే మమ్మీ, అదేదో గ్రీన్ నుంచి ప్యారెట్ గ్రీన్కి వస్తుంది.
మరి శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి వాటి. ఇలాగా కడుక్కొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా కడుక్కోవాలన్నమాట ఫస్ట్ గుమ్మడికాయని.
నీట్ అండ్ క్లీన్. ఇంకా మా చిస్తు అమ్మ సరకటలా ఉందమ్మా.
సర్కట్ అంటే
ఏమంటారు దాన్ని, ఇది స్త్రీయా స్త్రీ టూలోని ఏదో ఉంటుంది. ఓన్లీ బుర్ర మాత్రమే ఉంటుంది. ఇదిగో తీసుకో ఇంకోటి. ఉండండి అమ్మమ్మ ఒకసారి. ఓ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇది కూడా క్లీన్ చేసిన తర్వాత మీకు మీకు చూపిస్తాం. తిట్టమ్మా పొత్తిపల్లి. మా మేడం మీద ఇలా చేస్తున్నాం మేము.
Evening time.
Evening time అక్కడి నుంచి వాటర్ వస్తుంది.
అట్లాగే
మా షిజ్జు ఇక్కడ ఉంది. ఇప్పుడు తిరిగి షిజ్జు తరుస్తుందా లేకపోతే వచ్చేస్తుందా చూద్దాం రండి.
తడిచిపోయింది. ఫస్ట్ ఉంచుకోవాలి. ఇప్పుడు కట్ చేయాలి.
ఇలా కడిగేసి ఫస్ట్ ఉంచుకోవాలి. ఇప్పుడు కట్ చేద్దాం.
ఇప్పుడు నీట్గా కడుక్కున్నాం కదా, దీని మధ్యలో కట్ చేస్తాం.
లేదు కడుక్కోలే అమ్మ, తినొచ్చామా?
ఇప్పుడు తినకూడదు, వడియాలు అయ్యాక తింటాం.
ఏంటి దొడియాలా? నేను ఇంకా ప్లాంట్స్ లేదా వేసేస్తాను.
పేట చేస్తాను తింటాం.
పేట
ఆగ్రా స్వీట్ చేస్తారు.
ఆంధ్ర పేట వైట్ కలర్ స్వీట్ అంటాం కదా, పటికి బెల్లం ఉంటుంది, దీంతో చేస్తాను.
Okay okay.
నా బలం
Now it's time to
అందుకే దీన్ని బద్దలు పడతారు. మనకి బద్దలు పడతారు అవ్వట్లేదు, కోద్దాం అనుకోం కానీ
మా మమ్మీ ఎలాగోలా ట్రై చేస్తున్నారు.
ఇలా కట్ చేసుకోవాలి. అంటే కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటే బేగా కట్ చేసుకోవడానికి అవుతుందని కుస్తీ పడుతుంది.
మా చిజ్జమ్మ వచ్చి చూస్తాను ఏటవుతుంది ఇక్కడ.
ఇలా ముక్కలు ముక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే ఇప్పుడు ఇంకా చిన్న ముక్కలు కట్ చేసుకోండి.
ఓకే ఓకే.
అందరూ పక్కన పెట్టుకుంటాను.
మా మమ్మీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తుంది.
ఇలా సన్నంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. ఇంకా సన్నంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి ఇవి ఇలాగా.
మరి అంత చిన్న. ఇప్పటికీ మా మమ్మీ ఎంత కట్ చేసింది, ఇంకా వంత మిగిలాయి. సో ఇప్పుడు మా మమ్మీ అయితే ఎంత చేసింది మొత్తం, ఇంకా బోల్డ్ అంత అక్కడ ఉంది. అదంతా ఎలా చేస్తారో ఏటో పాపం. సో ఫైనల్గా మొత్తం అయిపోయింది. సో చూడండి ఎన్ని వచ్చాయో.
ఇది ఎంత పది కేజీలు ముక్కలు.
పది కేజీలా? అంటే ఒకటి ఐదు కేజీయా? ఇదెందుకమ్మా?
సాల్ట్. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని
అవునమ్మా, వీటిని ఇలాగే ఆరబెట్టేస్తావా లేకపోతే మొత్తం ఫ్రై ఏదో చేసేస్తావా? తాలింపులు పెడతావా?
దీంట్లో ఇంకా రేపు ఉదయాన రుబ్బు కలపాలి.
ఊరు వెనుక తాలింపేస్తావు.
రుబ్బు కలుపుతాం. ఇంకా మినప రుబ్బు ఇవాళ మినపప్పు నానేసి, అంటే ఇవి పది కేజీ పది కేజీలు ముక్కలు కదా, ఒక కేజీ మినపప్పు పడుతుంది అనమాట. దాన్ని ఏంటంటే గారి రుబ్బు రుబ్బుకుంటాం కదా, అలా రుబ్బుకొని ఇందులో కలుపుతాం అన్నమాట.
ఓ
కలిపేసి రేపు ఉదయానికి వడియాలు పెట్టాలి. ఎన్ని గంటలు లేగాలి మనం? ఐదు గంటలు లేగాలి.
నేను అలాగా నేను లేగా అయినా ఐదు గంటలు లేచినా అవ్వదులే, ఉదయం వాకింగ్కి వెళ్తాం.
లేగాలి నువ్వు, నేను ఒకదాన్ని లెగ్గాలంటే నేను ఉంటాను, మీ ఇద్దరు వెళ్ళండి డాడీ నువ్వు.
డాడీ నువ్వు లేకుండా రారు.
సారీ.
ఇవైతే తాతయ్య నేను ప్రతి సమ్మర్కి మేము ఇద్దరం పెడతాం అన్నమాట ఈ వడియాలు. సిజ్జు తల్లి నువ్వేట్రా మధ్యలోకి.
షిజ్జు వచ్చి షిజ్జు
మా ప్రతి వీడియోకి మా సిజ్జు ఉంటుంది, అలాగే మేము ప్రతి వండిన దగ్గర మా సిజ్జు ఉంటుంది.
నాకు కూడా పెట్టమ్మా అని.
కాదు అది ఏమందు పాప, అలా వచ్చి పడుకుంటుంది అంటే చూస్తుంటుంది తప్ప ఏమందు. ఇప్పుడైతే నేను ఏంటంటే ఒక బ్యాగ్ తెచ్చాను అనమాట, ఒక క్లాత్లోని కట్టాలి ఇవన్నీ వేసి, ఎందుకంటే వాటర్ అనేది పోవాలన్నమాట, దీనికి వచ్చిన వాటర్ అనేది. అందుకని నేనేం చేశానంటే ఇప్పుడు కాటన్ క్లాత్ అంటే మా ఇంట్లో ఇంకేం లేదు, ఈ బ్యాగ్ తెచ్చుకున్నాను. ఈ బ్యాగ్లోని వేసి మూట కట్టేసి దీని మీద దేని మీద పెట్టి దీని మీద బరువు పెట్టాలి. ఇప్పుడు వేసి మూట కడతాను. ఇలా బ్యాగ్లో మొత్తం వేసేస్తాను.
అమ్మా ఇవి తింటే బాగుంటుందమ్మా.
చాలా బాగుంటుంది. ఈ తాతయ్య నేను పెడతాను, పెద్ద మన ఇంట్లో తింటావు కదా ఎప్పుడు, ఇక్కడైతే మనం చేయలేదు. ఆ సమ్మర్
నేను అంటున్నా నువ్వు చేసావేవో అరిసెలు ఏదో చేస్తున్నాను అంటున్నావు కదా, అది కాదు, ఈ నార్మల్గా తీసుకొని తింటే బాగుంటుందా?
ఏమో నేను నేను ఎప్పుడు తినలేదు, ఎందుకంటే మా ఇంట్లో అలా అలవాట్లేదు, అందుకే మామూలుగా ఎప్పుడు నేను తినలేదు.
ఇప్పుడు వన్ ప్లేట్ అయిపోయింది, ఇంకో ప్లేట్ మమ్మీ చేసింది.
ఇప్పుడు దీన్ని ఇలాగా ఒక స్టూల్ ఆ రసం ఉంచుతాను మొక్కలకి వేయడానికి, కానీ రసం నేను ఉంచుకుంటాను అనమాట.
అమ్మ కింద నుంచి మొత్తం రసం అంతా కారిపోతుందమ్మా.
అందుకే లాగా మామూలు స్టూల్ మీద పెడుతుంది, కానీ ఈ స్టూల్ ఒక దాంట్లో పెట్టి దాని మీద పెట్టామనుకో, ఇందులో రసం కలెక్ట్ అయింది అనుకో, అప్పుడు దాన్ని తీసుకుని వెళ్ళి మొక్కలు వేసుకుంటాను. ఇలా గట్టిగా కట్టేసి దీని మీద ఏదైనా బరువు పెట్టాలి ఇంకోటి. అది నేను ఇంట్లోకి వెళ్ళి బరువు పెడతాను బిందె. ఇప్పుడు నేను మినపప్పు అయితే కేజీ పప్పు వేసుకుంటున్నాను. నేను ఇప్పుడు మినపప్పు అయితే కేజీ పప్పు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు కేజీ పప్పు అయితే నేను వేస్తున్నాను. ఇది ఇప్పుడు నైట్ టైం నానబెట్టేసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అలా రుబ్బేసుకోవాలి పప్పుని, పెట్టుకోవాలి కాబట్టి. ఇప్పుడు కేజీ మినపప్పు నేనైతే నానబెట్టుకున్నాను అంతే. ఇది సాయంకాలం ఇందులో పెట్టుకున్నాం కదా బూడిద గుమ్మడికాయ వడియాలు, నీళ్ళంతా అంటే వెళ్ళిపోయాయి, ఇలాగ అయ్యాయన్నమాట. ఇప్పుడు దానికోసం రుబ్బు ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకోటి మినప్పప్పు నానిపోయింది కదా, ఇప్పుడు గ్రైండర్ వేసుకుందాం. ఫస్ట్ గారె రుబ్బులా రుబ్బుకుందాం. ఇప్పుడు రుబ్బు ఈ విధంగా అయింది కదా, ఇలా అయిన తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకోండి, సరిపడినంత సాల్ట్ వేసుకోండి. వాటర్ ఎక్కువ వేసుకుంటే జారిపోయినట్టు అయిపోతుంది అనమాట, ఎందుకంటే ఇందులో నీరు ఉంటుంది, ఇప్పుడు ముక్కలు ఉంటాయి కదా, గుమ్మడికాయ ముక్కల్లో కూడా నీరు ఉంటుంది అనమాట. అందుకని ఏంటంటే మరి ఉదయం జారిపోయినట్టు వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకోండి. సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ముక్కల్లో కూడా ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి మీకు ఎంత సరిపోతే అంతే చూసుకుని వేసుకోండి, కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాం అన్నమాట. ఇవి ఏంటంటే పచ్చిమిరపకాయలు, అల్లము, ఒక పావు పచ్చిమిరపకాయలు పావు అల్లము తీసుకున్నాను నేను. ఇది రుబ్బు. ఇప్పుడు ఈ రుబ్బుని ఇలా తీసుకొని ఇదిగోటి ఈ పేస్ట్ని ఇందులో కలిపేసుకోవాలి.
కిటమ్మా కిటు.
చూడండి ఎంత బాగా తిరుగుతుంది అదే. ఇప్పుడు ఇది కలుపుకుంటాను, కలుపుకొని కొంచెం ఇందులో తీసుకుంటాను ఈ పల్లెలో, ఎందుకంటే ముక్కలు ఎక్కువ ఉన్నాయి, గిన్నెలు చిన్న ఉన్నాయి అందుకు. ఇలా ఫుల్ మిక్స్ అయిపోయింది కదా. సిద్ధమేమే ఇలా ఒక దాంట్లో తీసుకుంటున్నాను కొంచెం, ఎందుకంటే ఈ గిన్నెలు మాకు చిన్నగా ఉన్నాయి ప్లేట్లు పల్లెలు, అందుకని కొంచెం చిన్నగా తీసుకొని సపరేట్ సపరేట్గా ముక్కలు కలుపుతున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు తీసుకొని ఇందులో కలిపేసుకోవడమే.
చూసారా ఎంత ఇచ్చేసినా కూడా ఇంకా వాటర్లా ఉంది కాబట్టి అందుకే గాలి గాలి రుబ్బు అనేది ఏంటంటే కొంచెం గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. ఈ వడియాల రుబ్బు
ఇటు గార్లా
వడియాలు
మా మమ్మీ మొత్తం దీంతో వేసేద్దాం అనుకుంది, కానీ మొత్తం మొక్కలన్నీ పడిపోయాయి.
ఒకసారి పడిపోయి. ఎప్పుడైనా ముక్కలు ఎక్కువ ఉండాలి, రుబ్బు తక్కువ ఉండాలి. అలా కాకుండా ముక్కలు తక్కువ ఉండి రుబ్బు ఎక్కువ ఉంటే ఆ వడియం అనేది ఏంటంటే మనం నవ్వినప్పుడు ఎలా ఉంటుంది అంటే ఇటుకురాలు నవ్వినట్టు ఉంటుంది. షిజమ్మ నన్ను పెన్ చేయను నువ్వే నువ్వు
చూడ ఎటు నుంచి తిరిగి అటు నుంచి వచ్చేస్తుంది.
అది మిక్సీ గిన్నె కారం నూరు అంటికి పద్ది అప్పుడు సరిపోతుంది నీకు. ఇప్పుడు ఈ పని అయితే అయిపోయింది. ఇంకా పక్కదాని పని కూడా చూడాల్సిందే. ఇంకా ఇంకా ఇందులో కలపద్దా ముక్కల్ని.
పక్కదాని పైన
ఇప్పుడు బాగుస్తాయి.
అమ్మా అన్ని మొక్కలు వేస్తావేటి?
అన్ని ముక్కలు వేసేయాలి.
నేను అన్నది అన్ని మొక్కలు వేస్తావేటి అన్నాను, అన్ని మొక్కలు వేస్తావేటి అన్నా. ఇకమ్మా దారా మీ మమ్మీ సంవత్సరం అయితే కానీ చేయదేవాడిని.
నీకు ఓపిక తక్కువ, దానికి ఓపిక ఎక్కువ. అది అమ్మ పక్కనే కూర్చుంటది, నువ్వు వండలేవు, నీ నడువు నిలవదు కదా.
ఫైనల్లీ మా మమ్మీ అయితే రెండిట్లో కల్పిస్తుంది. ఇప్పుడు మేము మేడం మీద పెడతాం.
ఇలాగా చిన్న చిన్న వడియాల కింద పెట్టుకోవాలన్నమాట. ఇలా నేనైతే షీట్ వేసుకున్నాను, ప్లాస్టిక్ షీట్. తొందరగా వచ్చేస్తాయి. అదే కానీ బట్టలు కంటే చీర కానీ ఏది వేసుకుంటారు కదా కాటన్ క్లాత్, అలాగైతే తొందరగా ఇలా పీక్కోవాల్సి వస్తుందని నేనైతే ప్లాస్టిక్ షీట్ వేసుకున్నాను అనమాట. మా ఇంట్లో ఉంది వడియాల కోసం తెప్పించుకున్నాను అప్పుడు నేను. ఇలా చిన్న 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 అంటే ఈ సైజులో పెట్టుకోండి, వడియాలు బాగుంటాయి.
ఫైనల్లీ మా మమ్మీ అయితే వడియాలు పెట్టేసింది. ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.